అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా దేశీయ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు అయితే తగ్గుతూ వచ్చింది. మరి ఈరోజు మార్కెట్లో ఎలా ఉంది ఏంటనే పూర్తి సమాచారం మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముఖ్యంగా మహానగరాల్లో ప్రస్తుతం 22 క్యారెట్ల పసిడి ధర అనేది తులం 69,950 రూపాయలకైతే చేరింది. కిందటి రోజుతో పోలిస్తే ఏకంగా 600 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇక దీనికి ముందు వరుసగా పడిపోయిన సంగతి తెలిసిందే. మరోవైపు 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర అనేది ఒక్కరోజే 660 రూపాయలు అయితే పెరగడంతో ప్రస్తుతం 10 గ్రాములకు చెందిన బంగారం ధర అనేది 76,310 రూపాయలకైతే చేరిందండి. ఇక బంగారం ధరలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే పెరిగినప్పటికీ వెండి రేట్లు మాత్రం దేశీయంగా స్థిరంగానే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా అయితే తగ్గుతూ వస్తుంది. బట్ అది తగ్గినప్పటికీ కూడా చాలామంది అయితే అసంతృప్తి వ్యక్తపరిచారు. మరి ఇప్పుడు పెరిగినప్పుడు మాత్రం ఎక్కువగా పెరిగిపోతుందని అయితే బాధ వ్యక్తపరుస్తున్నారు. అయితే గత 15 రోజులుగా ఏదైతే ఈ యొక్క వెండి ధరలు ఉన్నాయో అస్సలు పెరగకపోగా భారీగా తగ్గాయని కూడా చెప్పుకోవచ్చు. ఢిల్లీలో ప్రస్తుతం కేజీ సిల్వర్ రేట్ అనేది 89,500 వద్ద అయితే ఉంది. ఇక మహానగరాల్లో చూసుకున్నట్లయితే కనుక వెండి ధర అనేది 99,000 అయితే పలుకుతుంది. నవంబర్ నెలలో 1వ తేదీన కనుక గమనించినట్లయితే 1.06 లక్షల వద్ద గరిష్ట స్థాయిలో ఉండేది. మరి ఇక్కడ నుంచి కనుక 7,000 రూపాయలు అయితే పడిపోయింది. ఇదే సమయంలో అక్టోబర్ 23న కూడా 1.12 లక్షలు అయితే పలికింది.